శ్రీ గురుభ్యో నమః. శ్రీ గణేశాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. రాజసూయ యజ్ఞము. శ్రీకృష్ణ భగవానుడే సర్వకారణకారుడని బ్రహ్మ సంహిత వర్ణించింది. ఈ భౌతిక జగత్తులో ప్రతి ఒక్కడు తన పరిధిలో ఈశ్వరుడే అయినా అటువంటి ఈశ్వరులందరికీ ఈశ్వరుడైనట్టి పరమేశ్వరుడే శ్రీకృష్ణుడు. ఈశ్వర పరమః కృష్ణ అని బ్రహ్మదేవుడు అందుకే స్తుతించాడు. అయితే ఈ రహస్యం అందరికీ అర్థం కాదు. ఒకవేళ ఈ విషయం ఏదో రకంగా చెవిలో పడినప్పటికీ అర్థం కావడం సులభమే కానే కాదు. ఒకవేళ అర్థమైనా దానిని త్రికరణ శుద్ధిగా అమలు చేయడం కేవలం పరమ భాగ్యశాలులకే సాధ్యపడుతుంది. సకల దేవతలకు మహర్షులకు నీవే మూలం కనుక దేవతా సమూహాలు కానీ మహర్షులు కానీ నా ఉత్పత్తిని లేదా విభూతుల్ని తెలుసుకోలేరు అని శ్రీకృష్ణుడే స్వయంగా భగవద్గీతలో తెలియచేశాడు. ఇక ఎవరైనా శ్రీకృష్ణుని సర్వకారణ కారణంగా తెలుసుకున్నంత భాగ్యశాలి కావాలంటే జ్ఞానవంతమైన బహుజన్మలను గడపవలసి ఉంటుంది. అటువంటి బహుజన్మలు గడిచిన తర్వాతనే మనిషి సమస్తము వాసుదేవుడే అనే అవగాహనకు వస్తాడు. అటువంటి వాడు అతి దుర్లభుడు. ఇది కూడా గీతావాక్యమే. నానా రకాల అవతారాలు, మనువులు, దేవతలు, ఋషులు అందరూ పురుషావతారపు అంశలు, కళలు. కానీ శ్రీకృష్ణుడు మాత్రం స్వయంగా భగవంతుడని శ్రీమద్భాగవతం నిశ్చయంగా పలికింది. ఈ విధంగా భగవద్గీతలో, భాగవతంలో శ్రీకృష్ణుని దేవదేవత్వం సర్వత్రా ఘోషించబడింది, నిరూపించబడింది. తాను దేవాది దేవుడని శ్రీకృష్ణుడు భగవద్గీతలో ప్రకటించి నిరూపించిన విధంగానే అతని విశుద్ధ భక్తులు కూడా ఆ సత్యాన్ని లోకానికి తెలియజేయాలని ప్రయత్నిస్తూ ఉంటారు. పరమభక్తుడైనట్టి ధర్మరాజు కూడా అదే ప్రయత్నం చేశాడు. ఆ ప్రయత్నమే రాజసూయ యజ్ఞ నిర్వహణం. శ్రీకృష్ణుడు అనుగ్రహించి భీముడు జరాసంధుని వధించిన తర్వాత రాజసూయ యజ్ఞ నిర్వహణకు అంతా సానుకూలమైంది. శ్రీకృష్ణుని మహిమను ఒక్కొక్క మారు తల తిలకించి ధర్మరాజు పులకితుడై అతి ప్రసన్నుడై నానా విధాలుగా దేవదేవుని కీర్తించాడు. తర్వాత యజ్ఞ నిర్వహణకు అనువైన సమయం కోసం అతడు వేచి ఉన్నాడు. సమయం అనుదించగానే శ్రీకృష్ణుని ఆదేశంతోనే అతడు తగిన పురోహితులను ఎంచుకున్నాడు. అది వసంత ఋతువు. వ్యాసుడు, భరద్వాజుడు, సుమంతుడు, గౌతమముని, ఆసితుడు, వశిష్ఠుడు, కణ్వుడు, చ్యవనుడు, మైత్రేయుడు, కవశుడు, త్రితుడు, విశ్వామిత్రుడు, వామదేవుడు, సుమతి, జైమిని, క్రతువు, పైలుడు, పరాశరుడు, గర్గుడు, వైశంపాయనుడు, అథర్వుడు, కశ్యపుడు, ధౌమ్యుడు, భార్గవరాముడు, అసురి, వీతిహోత్రుడు, మధుచంద్రుడు, వీరసేనుడు, అకృతవనుడు అనేవారు దివ్య యజ్ఞ నిర్వహణకు అతనిచే ఎంచుకోబడ్డారు.
ధర్మరాజు సకల రాజులకు దేవతలకు కూడా ఆహ్వానాలు పంపాడు. ఆహ్వానితుల్లో ద్రోణుడు, భీష్ముడు, కృపుడు, పుత్రసహితంగా ధృతరాష్ట్రుడు, మహామతి అయిన విదురుడు, పలువురు బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు ఉన్నారు. యజ్ఞ సందర్శనానికి వారంతా పరమోత్సాహంతో ఉన్నారు. అక్కడికి వచ్చిన రాజులందరూ సపరివారంగా విచ్చేశారు. ఈ విధంగా మానవులే కాక ఇంద్రుడు, బ్రహ్మ, శివుడు, ఇతర లోకపాలురు, సిద్ధగణము, గంధర్వులు, విద్యాధరులు, మహాపన్నగములు, మునులు, యక్షులు, రాక్షసులు, దేవలోక పక్షులు, కిన్నరులు, చారణులు, భూపాలురు అందరూ చక్కగా ఆహ్వానితులై అక్కడికి వచ్చారు. నలు దిక్కుల నుంచి వచ్చిన ఆ మహనీయులందరూ యజ్ఞ నిర్వహణకు చేసిన ఏర్పాట్లను చూసి ఏమాత్రం ఆశ్చర్యపడలేదు. ఎందుకంటే అంతటి వైభవవంతంగా యజ్ఞ నిర్వహణ చేయడం కృష్ణ భక్తునికి యుక్తమైనదే, సాధ్యమైన కార్యమని వారు తలచారు. ఎందుకంటే పూర్వం వరుణదేవుడు చేసిన రాజసూయ యజ్ఞంలో లాగానే ఈ రాజసూయ యజ్ఞంలో కూడా అన్నీ బంగారు ఉపకరణాలను వాడడానికి ఏర్పాటు చేశారు. బ్రాహ్మణులందరూ బంగారు నాగలితో యజ్ఞభూమిని దున్ని ధర్మరాజును యథావిధిగా దీక్షితుని చేశారు. తర్వాత బ్రాహ్మణులు, పురోహితులు ధర్మరాజు చేత రాజసూయ యజ్ఞాన్ని పూర్తి చేయించారు. సోమరసాన్ని పానం చేసే రోజున ధర్మరాజు యాజ్ఞికులను, సభలోని శ్రేష్ఠులను సావధానంగా అర్చించాడు. యజ్ఞాన్ని నిర్వహించినప్పుడు ఆ యజ్ఞంలో పాల్గొనిన వారికి సోమరసం అనే ప్రాణదాయకమైన పానీయాన్ని తాగడానికి కూడా ఒక వైదిక పద్ధతి. అది సోమ చెట్టు నుంచి వస్తుంది. యజ్ఞ నిర్వహణలో జరిగే లోపాన్ని గమనించడానికి ఒక ప్రత్యేక పురోహితుని నియమించడం ఆనవాయితీ. మంత్రోచ్చారణలో జరిగే లోపాలను, యజ్ఞవిధిలో జరిగే దోషాలను అతడు సరిదిద్దాలి. ఆ విధంగా చేసే ప్రత్యేకమైన పురోహితుని సోమపానం రోజు విశేషంగా పూజిస్తారు. ఆ కార్యక్రమం పూర్తి కాగానే సభాసదుల్లో ఎవ్వరూ అగ్రపూజకు అర్హులనే చర్చ వచ్చింది. అగ్రపూజ అంటే తొలి పూజ. ఈ అగ్రపూజ రాష్ట్రపతి ఎన్నిక వంటిది. ఆ సమయం రాగానే ఎవరూ ఏదీ మాట్లాడలేదు. సభలోనే బ్రహ్మరుద్రాది దేవతలు ఉన్నారు, వ్యాసాది మహర్షులు ఉన్నారు. వారితో పాటు అనేక మంది బ్రాహ్మణులు, రాజులు ఉన్నారు. ప్రత్యేకంగా తమనడిగితే గాని మాట్లాడకూడదని బ్రాహ్మణులు తలిచారు. మిగిలిన వారు ఏదీ నిర్ణయించుకోలేక మౌనాన్ని ధరించారు. అప్పుడు ధర్మరాజు చిన్న తమ్ముడైన సహదేవుడు లేచి నిలబడి అగ్రపూజకు అచ్యుతుడే అంటే శ్రీకృష్ణుడే అర్హుడని గంభీరంగా ప్రకటించాడు. యజ్ఞంలో అర్చించబడే దేవతలు, యజ్ఞస్థానము, కాలము, ద్రవ్యాది సకల పూజ విషయాలు ఇతనిలోనే ఉన్నాయి. ఈ దేవదేవుని అనుగ్రహం చేతనే మహర్షి చతుర్విధ పురుషార్థాలను పొందగలుగుతున్నాడు. మనం ఇతనిని పూజిస్తే సకల జీవులను, మనలను మనం కూడా పూజించిన వారవుతాం. తాను చేసే పూజకు ప్రతిఫలంగా అనంతమైన పూజను పొందగోరెడి ఎవ్వడైనా శ్రీకృష్ణుడే పూజించాలి అని సహదేవుడు సభలో ఎలుగెత్తి చాటాడు.
చిన్నవాడైన సహదేవుని మాటలు బాగున్నాయని అందరూ సమ్మతించారు. బాగు బాగు అని అతను అందరూ ప్రశంసించారు. బ్రాహ్మణులందరూ దాన్ని సమ్మతించడం చూసి ధర్మరాజు చాలా ఆనందించాడు. అతనికి సభలోని వారి ముఖాలలో ప్రసన్నత్వమే గోచరించింది. వెంటనే అతడు ఏమాత్రం ఆలస్యం చేయకుండా శ్రీకృష్ణునికి అగ్రపూజను సమర్పించడానికి సన్నద్ధుడయ్యాడు. సోదర సమేతంగా అతడు శ్రీకృష్ణుని దగ్గరికి వెళ్ళి ఆ దేవదేవుని పాదపద్మాల్ని జలంతో కడిగాడు. ఆ పాద ప్రక్షాళిత జలాన్ని తన వారిపై చల్లాడు, తన పరివారం మీద చల్లాడు, అమాత్యుల మీద చల్లాడు. దానితో సమస్త లోకమే పావనమైంది. తర్వాత ఆ దేవదేవునికి అతడు పీతాంబరాలు, అమూల్యమైన ఆభరణాలను కానుకగా సమర్పించి ప్రేమతో నమస్కరించాడు. ఆ సమయంలో అతడు ప్రేమ విహ్వలుడు కాగా నేత్రాలు అశ్రుపూర్ణాలయ్యాయి. అప్పుడు ధర్మరాజు శ్రీకృష్ణుని స్పష్టంగా దర్శించలేకపోయాడు. దివ్యంగా జరుగుతున్న కృష్ణార్చనను చూసి సభికులందరూ నమః నమః అంటూ చేతులు జోడించి పలికారు. అందరూ పుష్పవృష్టి కురిపించారు. అగ్రపూజ పూర్తి కాగానే శిశుపాలుడు తన సింహాసనం నుంచి లేచి నిలబడ్డాడు. అప్పటిదాకా మౌనంగా అన్నీ చూస్తున్న ఆ మూర్ఖుడు గొంతెత్తి అరుస్తూ శ్రీకృష్ణ నిందకు పాల్పడ్డాడు. ధర్మరాజు చేసే యజ్ఞాన్ని భంగపరచడమే శిశుపాలుని పన్నాగం. అందుకే అగ్రపూజకు శ్రీకృష్ణుని ప్రతిపాదించినప్పుడు అతడు ఏ మాత్రం అభ్యంతరం చెప్పలేదు. కానీ పూజ పూర్తి కాగానే అభ్యంతరం పలుకుతూ యజ్ఞభంగం వా కలిగిందని వారించడం మొదలుపెట్టాడు. బాలుడైనట్టి సహదేవుని మాటలచే ఈ సభలోని వృద్ధులందరికీ మతి చెల్లించడం కాలప్రభావమే. సభాసదులారా, ఈ సభలో పూజార్హుడెవడో సహదేవుడు చెప్పాల్సిన పనిలేదు. మీ అందరికీ అది బాగా తెలుసు. వర్ణాశ్రమ ధర్మాలు పాటించనివాడు, సకల ధర్మాల నుంచి బహిష్కరించబడినవాడు, విచ్చలవిడిగా తిరిగేవాడు, గుణరహితుడైన వాడు అగ్రపూజకు ఏ విధంగా అర్హుడవుతాడు? యాదవులు బ్రహ్మర్షులు వసించే భూభాగాన్ని వదిలి సముద్ర భాగంలో నివసిస్తున్నారు. అక్కడ వారి ప్రజలను దొంగల్లాగా పీడిస్తున్నారు అని శిశుపాలుడు కర్ణ కఠోరమైన మాటలను పలకసాగాడు. శిశుపాలుడు పలికే మాటల్ని శ్రీకృష్ణుడు పూర్తిగా ఉపేక్షించాడు. నక్కల కూతలను సింహం పట్టించుకోని విధంగా ఆ దేవదేవుడు మౌనం వహించాడు. ఆ నిందలను వినలేక చాలామంది సభను విడిచి వెళ్ళిపోయారు. ఆ విధంగా భగవన్ నిందను, భగవద్భక్తుని నిందను విని కూడా ఆ ప్రదేశాన్ని వీడనివాడు పుణ్యహీనుడే నిశ్చయంగా పతనం చెందుతాడు. అప్పుడు పాండవులు క్రోధావేశులయ్యారు. ఇతర రాజులు కూడా క్రుద్ధులయ్యారు. అందరూ శిశుపాలుని దండించడానికి కత్తులు దూశారు. అది చూసి శిశుపాలుడు వారిని కూడా దూషించాడు. పరిస్థితిని గమనించిన శ్రీకృష్ణుడు తన ఆసనం మీద నుంచి లేచి అందరినీ వారించి మిక్కిలి కోపంతో తన చక్రాయుధంతో శిశుపాలుని శిరమును ఖండించి వేశాడు.
రెప్పపాటులో జరిగిపోయిన ఆ కార్యం అందరినీ ఆశ్చర్యపరిచింది. శిశుపాల వధతో సభలో కలకలం చెలరేగింది. శిశుపాలుని అనుయాయులందరూ ప్రాణభయంతో పారిపోయారు. అప్పుడు అందరూ చూస్తుండగానే శిశుపాలుని దేహం నుంచి ఒక జ్యోతి బహిర్గతమై శ్రీకృష్ణులో ప్రవేశించింది. ఆ విధంగా శిశుపాలునికి సాయుజ్య ముక్తి లభించింది. శిశుపాలుడు అతని మిత్రుడైన దంతవక్రుడు పూర్వం వైకుంఠ ద్వార పాలకులు. వారికి సనక సనందనాదుల శాపం కలిగింది. అందుకే వారు భౌతిక జగత్తులో మూడు అసుర జన్మలను పొందవలసి వచ్చింది. తొలి జన్మలో వారు హిరణ్యాక్ష హిరణ్యకశిపులుగా అయ్యారు. రెండవ జన్మలో రావణ కుంభకర్ణులుగా అయ్యారు. మూడవ జన్మలో శిశుపాల దంతవక్రులుగా అయ్యారు. ప్రతి జన్మలోనూ వారు భగవంతుని పట్ల బద్ధవైరంతో వ్యవహరించి అతని చేతిలోనే మరణించారు. శిశుపాలుడు తాను జీవించినంత కాలం ద్వేషభావంతో శ్రీకృష్ణుని స్మరిస్తూ ప్రతికూలంగా కృష్ణ భావనలో నిలిచాడు. దుష్ట శిక్షణతో యజ్ఞం పరిసమాప్తి అయిన తర్వాత ధర్మరాజు ఋతిక్కులను సభాసదులను యథావిధిగా అర్చించాడు. భూరి దక్షిణలు ఇచ్చాడు. తర్వాత అతడు యజ్ఞ పరిసమాప్తిని సూచించే అవభృత స్నానం చేశాడు. ఈ విధంగా శ్రీకృష్ణుడు తోడుగా నిలిచి ధర్మరాజుతో యజ్ఞాన్ని నిర్వహింపచేశాడు. ఆ కార్యక్రమం పూర్తయిన తర్వాత కూడా ఆ దేవదేవుడు ధర్మరాజు వినతి మేరకు కొన్ని నెలలు ఇంద్రప్రస్థంలోనే ఉండిపోయాడు. ధర్మరాజుచే నిర్వహించబడినట్టు అద్భుతమైన రాజసూయ యజ్ఞాన్ని చూసి విశ్వజనులు దేవతలు అబ్బురపడ్డారు. అందరూ శ్రీకృష్ణ భగవానుని మహిమను వేనోళ్ల కొనియాడుతూ తమ తమ నివాసాలకు వెళ్ళిపోయారు. ఆ సమయంలో ఒక్క దుర్యోధనుడు తప్ప ప్రతి ఒక్కరూ ధర్మరాజు వైభవాన్ని చూసి పరమానందం చెందారు. నిజానికి దుర్యోధనుడు పాండుసుతుని ఐశ్వర్యాభివృద్ధికి పరమదుఃఖితుడయ్యాడు. ఒక్క స్థితిలో అతడు అవమానితుడు కూడా అయ్యాడు. దాని వివరాలు ఈ విధంగా ఉన్నాయి. రాజసూయ యజ్ఞ నిర్వహణలో అందరికీ వివిధ కార్యభారాలు ఇవ్వబడ్డాయి. భీముడు వంటశాలకు అధ్యక్షుడయ్యాడు. దుర్యోధనుడు కోశాధ్యక్షుడయ్యాడు. సహదేవుడు అతిథులను ఆహ్వానించడానికి నియుక్తుడయ్యాడు. అర్జునుడు గురుజనులను సేవించాడు. శ్రీకృష్ణుడు మహనీయుల పాద ప్రక్షాళన కార్యాన్ని చేశాడు. ద్రౌపది భోజనాలు వడ్డించే కార్యానికి బాధ్యత వహించింది. దానాలు చేయడం కర్ణునికి అప్పచెప్పబడింది. మిగిలిన వారందరూ వివిధ బాధ్యతలను స్వీకరించారు. యజ్ఞం పూర్తయింది. దుష్ట సంహారం కూడా జరిగిపోయిన తర్వాత అందరూ నదీ స్నానాలు చేసి ఉత్సవం చేసుకున్నారు. ఒకరిపై ఒకరు రంగులు చల్లుకుంటూ అందరూ ఆనందించారు. పురుషులు, స్త్రీలు పిచికారీలతో రంగునీళ్లు చల్లుకున్నారు. నిర్మలురైన స్త్రీ పురుషుల మధ్య అటువంటి వ్యవహారం ఆనందప్రదమే, కానీ కల్మషహృదయులకు మాత్రం అది చూసి కామాతురులవుతారు.
ఆ వినోదాన్ని చూడడానికి దేవతలు పత్ని సమేతులు ఆకాశంలో నిలిచారు. ఉత్సవం పూర్తి కాగానే అందరూ తమ తమ నివాసాలకు వెళ్ళిపోయారు. సాధారణ వ్యక్తి అమృతాన్ని ఎంత పానం చేసినా తని విని పొందని రీతిగా హరిదాసుడైన ధర్మరాజు నిర్వహించిన అద్భుతమైన రాజసూయ యజ్ఞాన్ని ఎంత ప్రశంసించినా తనివి తీరడం లేదని అందరూ అనుకున్నారు. పత్ని సమూహ సమేతుడై వచ్చిన శ్రీకృష్ణుని ధర్మరాజు ద్వారకకు పోనివ్వక ఆపేశాడు. అప్పుడు శ్రీకృష్ణుడు యాదవులందరినీ ద్వారకకు పంపివేసి పత్నీగణంతో అక్కడ ఉండిపోయాడు. పాండవులకు లభించిన మయదానవ నిర్మిత సభ దుర్యోధని తీవ్రమైన అసూయను కలిగించింది. ఒకరోజు ధర్మరాజు తన సోదరులతోనూ శ్రీకృష్ణునితోనూ ఆ సభలో ఆసీనుడై ఉన్నాడు. అప్పుడు వందిమాగధులు అతనిని స్తుతిస్తున్నారు. అదే సమయంలో దురహంకారి అయిన దుర్యోధనుడు సోదరులతో పాటు ఆ సభలో ప్రవేశించాడు. సభలో ప్రవేశిస్తూనే అతడు ద్వారపాలకుల్ని అవమానించాడు. కోపంగా సభలో అడుగుపెట్టాడు. ఆ మయసభ మయదానవ నిర్మితమై అనేక అద్భుతాలకు నెలవుగా ఉంది. అడుగడుగునా అది విస్మయంతో నిండి ఉంది. కోపంతో బుద్ధిహీన స్థితిలో సభలో ప్రవేశించిన దుర్యోధనుడు విమోహితుడై నేల ఉన్న చోట నీళ్లని స్థానమని పొరపడి వస్త్రాన్ని ఎత్తిపట్టుకుని నడవపోయాడు. అలాగే నీళ్లు ఉన్న స్థానాన్ని నేలగా భావిస్తూ మామూలుగా నడుస్తూ వెళ్ళి నీళ్లలో పడిపోయాడు. నీళ్ల గుంటలో పడిపోయిన దుర్యోధను చూసి భీముడు ఫక్కున నవ్వాడు. అక్కడ ఉన్నట్టి స్త్రీలు రాజులు కూడా బాగా నవ్వారు. ధర్మరాజును వారిని వారించే ప్రయత్నం చేశాడు. కానీ శ్రీకృష్ణుడు మాత్రం వారినందరినీ నవ్వడానికి తన సమ్మతిని తెలియజేశాడు. అందుకే ఆ దేవదేవుడు తన కనుబొమల సైగలతో వారిని ప్రోత్సహించాడు. తద్వారా అతడు రాబోయే మహారణరంగానికి, భూభార వినాశానికి నాంది పలికాడు. అందరూ తనని చూసి నవ్వడంతో దుర్యోధని అహం దెబ్బతింది. అవమానంతో అతడు జ్వలించిపోయాడు. అయినా పల్లెత్తు మాట పలుకకుండా హస్తినాపురానికి వెళ్ళిపోయాడు. అది చూసి కొందరు సాధు పురుషులు హాహాకారాలు చేశారు. అది చూసి ధర్మరాజు కొంత చింతితుడయ్యాడు. అయినా భూభార హరణమే తన ఉద్దేశం కనుక శ్రీకృష్ణుడు మౌనం వహించాడు. శిశుపాలుని వధ, రాజుల విమోచనము, రాజసూయ యజ్ఞ నిర్వహణమనే శ్రీకృష్ణ కర్మలను కీర్తించేవాడు సకల పాప విముక్తుడవుతాడని శుకదేవస్వామి ఫలశ్రుతిగా పలికాడు. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీకృష్ణ శరణం మమ.